ప్రపంచ గురు పూజా దినోత్సవం యునెస్కో గుర్తించినటువంటి రోజు ఈ రోజు. అంటే ఒక దేశమే కాదు, భద్రాచలమే కాదు, రాష్ట్రమే కాదు, దేశమే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి గురువులు వారిని పూజించినటువంటి, గౌరవించేటువంటి దినోత్సవం ఈరోజు అక్టోబర్ 5. అంటే కాకతాళీయంగా మీరు చూడండి, ఒకటేమో ఆదివాసీ మహిళా శక్తి మామూలు కాదు. ఒక మహిళ తలుచుకుంటే ఈ యొక్క దేశాన్ని గడగడలాడించిన అక్బర్ చక్రవర్తిని 3 సార్లు ఓడించినటువంటి ఆదివాసీ ఆడబిడ్డ జయంతి ఈరోజు 501 జయంతి. నిజంగా మీరు కాదు, అందరం కనపడాలి. ఒక ఆదివాసీ మహిళ గోండు రాణి, ఆమె చరిత్ర మొత్తం కూడా నా సతీమణి నీరజ గారు మొత్తం చెప్పారు. నాకు కూడా అది విన్న తర్వాత అనిపించింది, నాకు కొద్దిగా తెలుసు అనిపించింది మళ్ళీ. ఎందుకంటే వాస్తవంగా ఏంటంటే ఉపాధ్యాయురాలు ఒక్కసారి కనుక చూస్తే దాన్ని మొత్తం కూడా చరిత్ర మొత్తం తీస్తారు, అది వాళ్ళకి తెలుసు. అది ఆ చరిత్ర ఎట్లా బోధించాలో కూడా వాళ్ళకే తెలుసు పిల్లలకి. ఇటు పక్కన చూస్తేనేమో జాతి కోసము, జాతి అస్తిత్వం కోసము, మన జాతి గౌరవాన్ని కాపాడడం కోసం పోరాడినటువంటి వీరవనిత గోండు రాణి, రాణి దుర్గావతి జయంతి. ఇంకో పక్క చూస్తే ఈ యొక్క సమాజాన్ని, ఈ ప్రాంతం కాదు, ఈ దేశమే కాదు, ఈ ప్రపంచాన్నే మొత్తం ఉన్నటువంటి మానవ సమాజాన్ని ఒక ఏ విధంగా ముందుకు పోవాలి, ఒక క్రమశిక్షణతోటి, ఒక నిబద్ధతతోటి తన యొక్క హక్కుల కోసం ఈ యొక్క ప్రపంచంలో నుంచి మానవుల యొక్క వాళ్ళ కులం, మతం, వర్గం, ప్రాంతాలకు అతీతంగా ఏదైతే దేశాల్లో అనేక దేశాల్లో అనేకటువంటి రాజ్యాంగం ఉంటాయి, ఆ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు సాధించడం కోసం జ్ఞానాన్ని బోధించేటువంటి గురువుల దినోత్సవం ఈ రోజు కావడం కూడా మనందరం కూడా గర్విస్తూ, ప్రపంచ గురు పూజ దినోత్సవం సందర్భంగా ఆదివాసీ సమాజంలోని ప్రతి ఒక్క ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయులకి, అదేవిధంగా సమాజంలోని బడుగు, బలహీన, బహుజన, దళిత, మైనార్టీ, అగ్రవర్ణాలు ఉన్నటువంటి గురువులకి, మేధావులకి కూడా శిరస్సు ఉంచి నమస్కరిస్తూ, ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మొన్ననే ఒక వారం కిందనే భద్రాచలంలో ఇది ఒక పుట్ట పగిలిందా, లేకుంటే సముద్రంలో సునామీ వచ్చిందా, గోదావరి ఉప్పనై పొంగిందా అన్నట్లు కింద గోదావరి నిండుగా ప్రవహిస్తుంది, పైన ఆదివాసీ ఆకుపచ్చ జెండాలు రెపరెపలాడుతూ పోతుంటే అంతకుముందు కళ్ళలో నాకు నిద్ర రాక ఎప్పటికి కూడా అనేక సార్లు మైపతికును నా బట్టు పక్కన చెప్పేవాడిని. ఏ రోజైతే ఈ యొక్క కొత్తగూడెంలో ముర్రేడు వాగు బ్రిడ్జి పైన పోయిరో ఒక 500 మంది, 1000 మంది గోరు బంజారాలు, దాన్ని మించి గోదావరి బ్రిడ్జి పైన కథం తొక్కితే తప్ప నా కళ్ళ నుంచి అది పోదు అన్నట్లే సమాజం మొత్తం కూడా తరలి వస్తే ఇప్పుడు నా కళ్ళకి గోదావరి బ్రిడ్జి తప్ప, నాకు ఆదివాసి తప్ప లంబడోలు కనబట్టలేదు. అసలు వాడు ఎక్కడున్నా కూడా అర్థం కావట్లేదు. అంత సక్సెస్. ధర్మయుద్ధం పేరే ధర్మయుద్ధం. పాండవులు కౌరవుల పైన పోరాడినటువంటి ధర్మయుద్ధం టైటిల్ పెట్టుకున్నాం అంటేనే అది ఎంతటి ఆ పవర్ఫుల్, ఒక బాహుబలి సినిమా రేంజ్ అంటది. బాహుబలి సినిమా చూస్తే చూసినోడు ఏమంటాడంటే దానికంటే ఎక్కువ అంటే తప్ప ధర్మయుద్ధం ఆ స్థాయికి పోయింది. దాన్ని సక్సెస్ చేసినటువంటి, పనిచేసినటువంటి, నిబద్ధత కలిగినటువంటి, నిజాయితీ కలిగినటువంటి, పోరాట పౌరుషత్వం కలిగినటువంటి ప్రతి ఒక్కరికి, అది ఏ సంగమన కానీ ఈ జాతిలో పుట్టింటే చాలు, ఈ 9 తెగల పుట్టింటే చాలు, వారందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఒకవేళ ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు జరిగి సమయానికి మంచినీళ్ళు అందలేదనో, భోజనం అందలేదనో, ఆ భోజనానికి సాంబార్ అందలేదనో, లేకపోతే వేదిక మీద అప్పటికే 100 మంది ఉన్నారు ఆ రోజు, అంతకంటే ఎక్కువ పట్టే స్థాయి లేదు ఆ సభకి. ఎందుకంటే సభ ముందు వేల మంది, సభ మొత్తం గ్రౌండ్ నిండితే దానికి మూడింతలు బయట ఉన్నారు. అటు చర్ల రోడ్డుకి, ఇటు కూరవరం రోడ్డుకి, అటు సారపాక అవతల చాలా మంది చెప్తున్నారు, మేము అక్కడ ఎక్కడో ఇరుక్కపోయినాము, ఆ మొండికుంట దగ్గర ఉన్నాం, ఇటు పక్కన పోతే ఇటు ముసలమడుగుకి వెళ్ళిపోయినాం అని అందరు చెప్తున్నారు. అందుకోలేకపోయినా కూడా చాలా మంది ఉన్నారు. అంటే ఆ స్థాయి జరిగే సభ జరిగినప్పుడు చిన్న చిన్న పొరపాట్లు, ఎక్కలేదనో, మైక్ ఇవ్వలేదనో, అవి చాలా చిన్నవి. ఇవాళ రాష్ట్రమే కాదు దేశం రేవంత్